Hello friends, welcome to our channel Jaya swika vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చికెన్ కబాబ్ అండి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కబాబ్ మసాలా, నిమ్మకాయ, ఆయిల్, పెరుగు, ధనియా పౌడర్, చికెన్. దీని ప్రిపరేషన్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా లెమన్ వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సాల్ట్ వాటర్లో నానబెట్టి పెట్టేసుకున్నాను. చికెను సాఫ్ట్గా అవుతుంది. కంపల్సరీ పెట్టుకోవాలండి, లేకపోతే పీసు చాలా గట్టిగా హార్డ్గా ఉంటుంది. సాల్ట్ వాటర్లో వేస్తే జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను రెండు స్పూన్ల కారం తీసుకున్నానండి, తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కబాబ్ మసాలా, ధనియా పౌడర్, వన్ కప్ కర్డ్ అండి. ఇందులోనే ఆయిల్ వేసేసుకుంటున్నాను. దీని కొద్దిగానే పడుతుంది ఆయిల్. ఇప్పుడు అన్నీ వేసాం కదండి, ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా కలిపేసి ఒక టూ అవర్స్ పక్కన అలాగే పెట్టేసేయాలి ఫ్రెండ్స్. మసాలాలు మొత్తం పీస్కి బాగా పట్టేస్తుంది. మినిమం టూ అవర్స్ కాకుండా ఒక వన్ అవర్ అయినా అలాగే వదిలేసేయాలి. దీని రెసిపీ చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకున్నాం కదా, దీని ఒక టూ అవర్స్ ఇలాగే వదిలేద్దామండి. సో ఫ్రెండ్స్, ఇది బాగా మ్యాగ్నేట్ అయిపోయిందండి, టూ అవర్స్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర కబాబ్ స్టిక్స్ ఉన్నాయండి, దీనికి ఇట్లా గుచ్చుతున్నాను. ఒక్కొక్క పీస్ ఇలానే గుచ్చాలి వీటికి. చాలా బాగుంటుంది టేస్ట్.
సో ఫ్రెండ్స్, ఇది పుల్కాది ఉంటుంది కదా తవ్వ, నేను ఇది పెట్టేసుకున్నానండి. అది బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసి ముందుగా ఇలా అన్నీ పెట్టుకున్నాం కదా కబాబ్స్, దీనిపైన పెట్టి కాల్చాలి. చాలా బాగుంటుందండి రెసిపీ, ఒకసారి ట్రై చేసి చూడండి. స్మోకీ ఫ్లేవర్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్ అయితే డబ్బులు అన్నీ ఎక్కువ ఖర్చు పెట్టి తెచ్చుకోవాలి, అదే ఇంట్లో అయితే హ్యాపీగా తక్కువ ఖర్చుతోని చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది రెసిపీ. సో ఫ్రెండ్స్, ఇలా తిప్పుతూ ఉండాలండి పీసెస్. చూస్తున్నారు కదా, ఇలా కాలి మంట పైనే మొత్తం ఫ్రై అయిపోతాయండి, లోపల వరకు కుక్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇది స్మోకీ ఫ్లేవర్తో భలే టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి గ్రీన్ చట్నీ అండి కాంబినేషన్. దాని రెసిపీ కూడా ఎలాగో ఇది అయ్యాక నేను చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఫైనల్గా కబాబ్స్ రెడీ అయిపోయాయండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సో ఫ్రెండ్స్, కబాబ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి, ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మిక్సీ జార్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా పెరుగు వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్, లైట్గా షుగర్ మిక్సీ వేసుకుందామండి ఇప్పుడు. So friends, chicken kebab ready అయిపోయిందండి. దీని కాంబినేషన్ వచ్చేసి కబాబ్ గ్రీన్ చట్నీ అండి, సలాడ్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.